పాల్గొంటున్నారు. వారితో పాటు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వీరేందర్ గౌడ్ గారు కూడా ఈ ప్రెస్ మీట్లో ఉన్నారు. ప్రెస్ మీట్ను ఉద్దేశించి డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు మాట్లాడారు.
ప్రెస్ మిత్రులకు శుభాభినందనలు. నాతో పాటు వీరేందర్ గౌడ్ గారు, కట్టా సుధాకర్ గారు ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. షార్ట్ నోటీసులో విచ్చేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రధాన అంశం ఇందిరమ్మ ఇండ్ల పథకం రాష్ట్రంలో ఒక ప్రహసనంగా మారింది. ఇందిరమ్మ ఇండ్ల పథకం అంటే ఇందిరమ్మ గుర్తొస్తుందేమో అని ప్రజలు అనుకున్నారు, కానీ ఇందిరమ్మను కూడా బద్నాం చేసే విధంగా ఇవాళ ఈ పథకం లోపభూయిష్టంగా రాష్ట్రంలో అమలవుతుంది అనే విషయాన్ని మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం నేను చేస్తాను. నియోజకవర్గానికి 3500 ఇళ్ళు అని చెప్పారు. గత బడ్జెట్లో నిధులు కేటాయించారు, ఒక్క రూపాయి విధించలేదు, ఒక ఇల్లు కట్టలే. ఈ సంవత్సరం బడ్జెట్లో మళ్ళా 3500 ఇండ్లు కేటాయించారు. అవి వాటికి మంజూరు పత్రాలు జారీ చేసే కార్యక్రమం ఈ జూన్ మొదటి వారంలో మొదలుపెట్టారు. ఎందుకు జూన్ మొదటి వారం అని అంటే జూను 9వ తారీఖు, 8వ 9వ తారీఖు ముహూర్తాలు అయిపోతాయి అని వీళ్లకు సమాచారం ఉందట. అందుకని తొందర తొందరగా జూన్లో మొదలు పెట్టాలనే ఆలోచనతోటి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం యొక్క మంజూరు పత్రాలను జారీ చేస్తున్నారు. పోయిన సంవత్సరం ఈ పథకం హుష్కాకి అయింది, కాకెత్తుకపోయింది. ఈ సంవత్సరం ఎక్కడ ఉన్నది ఒకసారి మీరు ఆలోచన చేయాలి. లబ్ధిదారుల ఎంపిక కానివ్వండి, ఆ ప్రక్రియ కానివ్వండి, చూస్తే నవ్వొచ్చే విధంగా అసలు ఇందిరమ్మ ఇండ్ల కమిటీలు, ఇందిరమ్మ కమిటీలు అనేసారు. స్థానిక సంస్థలకు ఎక్కడా ప్రజాప్రతినిధులు లేరు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడంలో ప్రభుత్వం విఫలమైంది. ఇప్పటికీ సంవత్సరంన్నర గడిచింది, ఎక్కడా సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ లేరు. కేవలం ఉన్నది ఎమ్మెల్యేలు, ఎంపీలు మాత్రమే ప్రజాప్రతినిధులు. కనీసం వాళ్ళకు సమాచారం ఇవ్వకుండా ఒక ఇందిరమ్మ కమిటీలను ఒక ప్యారల్ వ్యవస్థ తయారు చేసి ఆ ఇందిరమ్మ కమిటీల ద్వారా లబ్ధిదారులు ఎంపిక చేసినారు. అది ఎంత లోపభూయిష్టంగా, ఎంత అవినీతిమయంగా మారిందో ఒకసారి మీరు ఆలోచన చేయాలి. 3500 ఇండ్లు నియోజకవర్గానికి ఇస్తే పైలట్ ప్రాజెక్టులు, పైలట్ విలేజెస్ సెలెక్ట్ చేసారు. మండలానికి ఒక పైలట్ విలేజ్ పూర్తిగా శాచురేషన్ పాయింట్ వరకు, అంటే లబ్ధిదారులు ఎవరైతే, అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇండ్లు ఇస్తామని చెప్పారు. అదే పెద్ద ఫార్స్. ఈ రకంగా ఊరుకు 5 నుంచి 8 ఇండ్లు మాత్రమే వచ్చినాయి. ఇక ఇప్పుడు 5-8 ఇండ్ల కోసం ప్రజలు కొట్టుకు సావాలి. గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. కాబట్టి ఆ విషయాలు మీ ముందు ఊటంకించే ప్రయత్నం నేను చేస్తా. ఇవాళ ఒక రకంగా చూస్తే ఈ వానాకాలం ప్రారంభం సందర్భంగా ఇప్పుడు మంజూరు పత్రాలు ఇవ్వడమే నేరం. ఎందుకంటే ఇవాళ వర్షాలు పడితే నిన్నటి వరకు అంటే ఇప్పుడు ఈ 4 రోజులు వర్షాలు లేవు, కానీ మొన్నటి వరకు 20 రోజుల పాటు కంటిన్యూస్గా వర్షాలు ఉండే. ఇప్పుడు ఇసుక దొరికే పరిస్థితి లేదు. ప్రజలు ఇప్పుడు మంజూరు పత్రాలు ఇస్తే వాళ్ళు ఎట్లా మెడ మీద కత్తి పెట్టి మీరు 45 రోజుల్లోపు ఇళ్ల నిర్మాణం అట్లీస్ట్ బేస్మెంట్ కూడా పూర్తి కాకపోతే మీ మంజూరు పత్రం రద్దు చేస్తామని అక్కడ అధికారులు పురమాయించే పరిస్థితి. ఇప్పుడు ఇల్లు వీకి పందిరేస్తే వాళ్ళు కనీసం సిమెంట్ పెట్టుకోవడానికి కూడా స్థలం లేదు. కేవలం స్థానిక సంస్థలు మేము వచ్చే నెల నిర్వహిస్తాము అనే ఉద్దేశంతో స్థానిక సంస్థల్లో రాజకీయ లబ్ధి పొందడానికి ఈ పథకాన్ని ఇప్పుడు ప్రవేశపెట్టినట్టు, ఈ వర్షాకాలంలో ఈ పథకం యొక్క మంజూరు పత్రాలు ఇస్తున్నట్టు మాకు తెలుస్తుంది. ఎంత దారుణం అంటే ఇసుక దొరికే పరిస్థితి లేదు, పునాదులు దవ్వితే అది కూలిపోతాయి. వానాకాలంలో ఈ అర్హులు పక్కన పెడితే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెడకాయ మీద కత్తి పెట్టి మీరు ప్రారంభించాలి అని అధికారులు ఎంపీడీఓల దగ్గర నుంచి మొదలు పెడితే హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ చాలా పెద్ద ఎత్తున లబ్ధిదారుల మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తారు. ముగ్గుపోయాలి ముగ్గుపోయాలి అని తిరుగుతూ వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తారు. నేనేమంటా అంటే ఈ ఆయిటి మూలంగా ఇప్పుడు వర్షాలు పడే టైంలో మీరు ఇట్లా లబ్ధిదారులను ఇబ్బంది పెడితే చాలా కష్టం. ఎందుకంటే మీరు గత బడ్జెట్లో పెట్టిర్రు, ఈ బడ్జెట్లో పెట్టారు. మీరు ఫిబ్రవరి మార్చిలో టేకప్ చేయాల్సిన ప్రాజెక్ట్ ఇది, పథకం ఇది. ఫిబ్రవరి మార్చిలో చేస్తే ఇప్పటి వరకు ఒక స్లాబ్ అయిపోయేది. ఆ లబ్ధిదారులు అందులో ఆ స్లాబ్ కింద ఉండే అవకాశం ఉన్నది. ఇప్పుడు మీరు ఇల్లు వీకి పందిరే అందరికీ ఈ ఇప్పుడున్న ఇంటి స్థలం, ఇల్లు ఏదో చిన్న ఇల్లు, రేకుల షెడ్డో లేకపోతే గూన ఇల్లు ఏదో ఒక ఇల్లు ఉంటుంది. ఈ ఇల్లు వీకి ఇంకో దగ్గర వేసుకోవడానికి వారికి స్థలం ఉండదు. లేకపోతే సేమ్ ప్లేస్లో మళ్ళీ కట్టాలంటే చాలా ఇబ్బంది. కాబట్టి ప్రాక్టికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటినన్నింటినీ బేరీజు వేయకుండా మీరు కేవలం రాజకీయ లబ్ధి కోసం ఈ పథకాన్ని ఈ తొందర తొందరగా ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తున్నారనేది నా ఆరోపణ. ఈ టైము వ్యవసాయానికి ఇప్పుడే దుక్కి దున్ని అందరూ వ్యవసాయానికి పెట్టుబడి తయారు చేసుకునే టైం ఇది. ఎరువులు కొనుక్కోవాలి, విత్తనాలు కొనుక్కోవాలి, యూరియా కొనుక్కోవాలి, డిఏపి కొనుక్కోవాలి. రైతులందరూ పెట్టుబడికి మొత్తం వ్యవసాయానికి మళ్లించే టైంలో మీరు ఆ పెట్టుబడిని ఇంటి మీద పెట్టమంటే చాలా ఇబ్బంది. 1 లక్ష రూపాయలు చేతిలో లేనిది బేస్మెంట్ అయ్యే పరిస్థితి, పునాది అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి స్త్రీ నిధి రుణాలు అంటే ఏవైతే డ్వాక్రా సంఘాలకు, స్వయం సహాయక గ్రూపులకు మేము రుణాలు ఇస్తాము ఇండ్లు కట్టుకోవడానికి అని గతంలో మంత్రి గారు చెప్పడం జరిగింది, housing and revenue minister. కానీ ఎక్కడ అమలైతలేదు. పూర్తిగా రైతులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, వాళ్ళ జేబుల నుంచే ఈ ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఈ టైంలో ఎక్కడ అప్పు కూడా పుట్టే పరిస్థితి ఉండదు. ఇదంతా ఇట్లా ఉంటే అన్టైమ్లీ ఈ పథకాన్ని ప్రవేశపెట్టి, టైం కాని టైంలో ప్రవేశపెట్టి లబ్ధిదారుల్ని, రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ప్రభుత్వం చేస్తూ ఉంటే ఇందిరమ్మ కమిటీలు పూర్తిగా అవినీతిమయమైపోయినాయి. 50,000 రూపాయలు మంజూరు పత్రం ఇచ్చేటప్పుడు 50,000 రూపాయలు ఫస్ట్ బిల్లు వస్తే 1,00,000 రూపాయలు ఫస్ట్ బిల్లు వస్తుందని అధికారులు చెప్తున్నా, అప్పుడు ఒక 50,000 ఇవ్వాలనేది ఒప్పందం చేసుకొని చాలా చోట్ల బేరసారాలు జరుగుతున్నాయి. అందులో పంచాయత్ సెక్రటరీలు, అధికారులు కూడా భాగస్వాములై ఉన్నారు. అటు ఇందిరమ్మ కమిటీలో ఉన్న వాళ్ళు మొత్తం కాంగ్రెస్ నాయకులే. ఇది కేవలం ప్రభుత్వ పథకం కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ పథకంలాగా ఒక ప్రహసనంగా మారింది అనేది మా ఆరోపణ. ఇది ఎంత దారుణం అంటే, మా దగ్గర చింతల మానేపల్లి మండలం అనే ఒక మండలం ఉన్నది, అక్కడ బాబాపూర్ అనే విలేజ్ ఉన్నది. అక్కడ ఒక కాంగ్రెస్ నాయకుడు, ఆయన రేషన్ డీలరు, ఆయన పెద్ద బిల్డింగ్ ఉన్నది. మళ్ళీ ఆయన ఇందిరమ్మ కమిటీలో మెంబరు, ఆయనకే ఇల్లు వస్తుంది. అట్లా ప్రతి చోట పైలట్ విలేజెస్ మా దగ్గర 8 మండలాల్లో, 7 మండలాల్లో 4 పైలట్ విలేజెస్ సెలెక్ట్ చేస్తే 4 అక్కడ స్థానిక ఎమ్మెల్యే అయిన నాకు కానివ్వండి, ఎంపీ గారికి కానివ్వండి సమాచారం ఇవ్వకుండా అధికారులు రాత్రి రాత్రి పైలట్ విలేజెస్ సెలెక్ట్ చేశారు. 4 పైలట్ విలేజెస్ రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నాయి. ఫారెస్ట్ వాళ్ళందరూ అడ్డుకున్నారు. అంటే ప్రజాప్రతినిధులను కట్టుకొట్టే క్రమంలో మీరు ప్రజలకే న్యాయం చేస్తారు, ఒకసారి ఆలోచన చేయండి. మేము రెవెన్యూ సదస్సు కోసం పెంచికల్పేట మండల కేంద్రానికి రెవెన్యూ హౌసింగ్ మినిస్టర్ మా దగ్గరికి వస్తే, మంత్రి గారు మా దగ్గరికి వస్తే ఆయనకు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ విషయంలో. అయినా అసలు పైలట్ విలేజెస్లో మీరు మొదలుపెట్టి 6 నెలలు అయింది, ఎక్కడ ఇండ్లు కనీసం బేస్మెంట్ దాటి బేస్మెంట్ కూడా పూర్తి కాలేదు. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మీరు మంజూరు పత్రాలు ఇచ్చి మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టే బదులు ఒకవేళ నిజంగానే పారదర్శకంగా మీరు ఈ పథకాన్ని ప్రవేశపెట్టాలి, లేకపోతే పథకాన్ని అమలు చేయాలనే ఆలోచన ఉంటే ఒక 2-3 నెలలు ఆగండి. అక్టోబర్లో ఎప్పుడైతే దసరా టైంలో మళ్ళా ముహూర్తాలు వస్తాయి, ప్రజలు కూడా కొంత వ్యవసాయం నుంచి కొంచెం వారికి రిలీఫ్ దొరుకుతుంది, వాళ్ళకు ఉపశమనం దొరుకుతుంది, వాళ్ళకు టైం దొరుకుతుంది. అప్పటి నుంచి వర్షాలు కూడా తగ్గుముఖం పడతాయి. ఈ సిమెంట్ స్టోరేజ్ కానివ్వండి, ఇసుక అవైలబిలిటీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ సాధక బాధకాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి కేవలం రాజకీయ లబ్ధి కోసం ఇట్లా చేయడం కరెక్ట్ కాదనేది మా అభిప్రాయం.
తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ అనేది ఒక కార్పొరేషన్ మళ్ళీ రివైవ్ చేసింది గవర్నమెంట్ వచ్చిన తర్వాత. కేసీఆర్ 10 సంవత్సరాల్లో హౌసింగ్ డిపార్ట్మెంట్ పూర్తిగా నిర్వీర్యం చేస్తే హౌసింగ్ కార్పొరేషన్ ఎండీ ఉన్నారు ఒకరు ఐఏఎస్ ఆఫీసర్ గారు. ఇవాళ ఎంత దారుణం అంటే ఇక్కడ మా దగ్గర ఇట్లా లబ్ధిదారుల ఎంపిక గత 4-5 రోజులుగా టకటకా మంజూరు పత్రాలు ఇస్తారు. ఎవరికి ఇస్తారు, ఎట్లా పోతుంది, ఎవరికి అవుతుంది, జనాల్లో కన్ఫ్యూజను. కనీసం గ్రామ సభలు పెట్టే పరిస్థితి లేదు, గ్రామ పంచాయతీ ఆఫీసుల్లో నోటీస్ బోర్డుకు పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి మేము మా కలెక్టర్ గారిని, మేము హౌసింగ్ పీడీ హౌసింగ్ డిపార్ట్మెంట్లో అసలు అధికారులే లేరు. ఒక డిఈ మొత్తం ఒక జిల్లా కలిపితే ఒక డిఈ, ఆయనే హౌసింగ్ పీడీ కూడా, ప్రాజెక్ట్ డైరెక్టర్ కూడా ఆయనే. ఏఈలు ఎవ్వరు లేరు. మొన్న అవుట్సోర్సింగ్ కింద నియోజకవర్గానికి ఇద్దరిని అపాయింట్ చేసినారు. వాళ్ళకు అసలు బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు, ఎందుకంటే న్యూ కమర్స్ వాళ్ళు. వీళ్ళ ఆధ్వర్యంలో ఎక్కడ అధికారం యంత్రాంగమే లేనప్పుడు ఇవన్నిటి మీద ఆజమాయిషి ఎట్లయితుంది? ఏదో తాంబూలాలు ఇచ్చేసినాం మీరు దన్నుకు చావండి అన్నట్టు ఒక ప్రాసనంగా మారింది ఈ పరిస్థితి. నేను ఈ హౌసింగ్ కార్పొరేషన్ ఎండీ గారికి 4 రోజుల నుంచి నేను చెప్తూనే ఉన్నాను, సార్ ఇక్కడ ఇట్లా మీరు అడ్డగోలుగా చేస్తూ ఉంటే ప్రజలకు ఇబ్బంది అని అంటే ఆయన ఒకసారి రెండుసార్లు రెస్పాండ్ అయ్యి మళ్ళీ ఫోన్ ఎత్తడమే మానేశారు. మంత్రులు కూడా ఎట్లయిపోయారంటే వీళ్ళ అడ్డగోలు సంపాదనలో ఈ అధికారులు కూడా భాగస్వాములు అయిపోయి వాళ్ళని నెత్తికెక్కించుకుంటే వాళ్ళు ఫోన్లు ఎత్తని పరిస్థితి, ప్రజాప్రతినిధుల కాల్స్ కూడా రెస్పాండ్ అయ్యే పరిస్థితి. అదే పబ్లిక్ గ్రీవెన్సే, అది నా పర్సనల్ గ్రీవెన్స్ కాదు, నాకు సంబంధించిన అంశం కాదు. మా జిల్లాలో ఇది జరుగుతుందని అంటే కలెక్టర్ గారు ఏమంటారు, నాకు సంబంధం లేదంటారు. హౌసింగ్ కార్పొరేషన్ ఎండీకి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఎత్తాడు, మంత్రి గారికి చెప్తే ఆయన రెస్పాండ్ కాడు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వారు అందుబాటులో ఉండరు, మా జిల్లాకు ఒక మంత్రి లేడు. ఇట్లా అన్ని జిల్లాలో ప్రాక్టికల్గా చాలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం కొంత చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళంతా ఈ అధికార యంత్రాంగం కూడా సొంత జాగీర్లాగా, ఇది పబ్లిక్ అసెట్ క్రియేషన్ అనే ఆలోచన లేదు వాళ్ళకు. ఏదో మేము సొంత జాగీరు నడుపుతున్నట్టు మాకు తెలుస్తుంది. కాబట్టి వీళ్ళు కాంగ్రెస్ నాయకులుగా చలామణి అవుదామనుకుంటే వీళ్ళు కండువా కప్పుకొని పూర్తిగా కాంగ్రెస్ నాయకుల్లాగా చలామణి అయితే మాకు అభ్యంతరమే లేదు. మేము ఆ అధికారులు హౌసింగ్ కార్పొరేషన్ ఎండీ గారి దగ్గరికి పోము, ఈ కలెక్టర్ల దగ్గరికి పోము, ఎవరి దగ్గరికి పోము. మొత్తం వాళ్ళు కాంగ్రెస్ నాయకులని చలామణి అయితే మాకు ప్రాబ్లమే లేదు. కానీ ఇట్లా ప్రజల సమస్యల మీద కూడా పట్టింపు లేకపోతే, కనీసం ప్రజాప్రతినిధులు కొన్ని సమస్యలు ఏమైనా వాటిని పరిష్కరించే ఆలోచన కూడా లేకపోతే ఇక ప్రజాస్వామ్యంలో మీరు కాంగ్రెస్ నాయకులా లేకపోతే ప్రభుత్వ అధికారులా అని అడగాల్సిన పరిస్థితి దాపురించింది. నేనేమంటా అంటే ఈ మంత్రులు అధికారులంతా తోడు దొంగల్లాగా మారిర్రు. ఈ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడానికి ముందుకు వస్తున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ హౌసింగ్ మినిస్టర్ చాలా శ్రీరంగ నీతులు చెప్తున్నారు. నేను ఆయన కోసమే ఈ ప్రెస్ మీట్ పెడుతున్నా. దీంట్లో హౌసింగ్ పథకంలో ఏదైతే ఈ గృహ నిర్మాణ పథకంలో కేంద్ర వాటా కూడా ఉన్నది, మీరు మర్చిపోకండి. కేంద్ర వాటా ఉన్నది. మీరు ఇట్లా అడ్డగోలుగా వ్యవహరిస్తూ ఉంటే మేము పోయి ఫిర్యాదు చేయడానికి మాకు ఎక్కువ టైం పట్టది. మీరు ఇట్లా లబ్ధిదారుల ఎంపిక కానివ్వండి, మీరు ఈ మొత్తం వ్యవహారంలో ప్రజాప్రతినిధులకు కనీసం సమాచారం ఇవ్వకుండా చేస్తున్న వ్యవస్థ మీద తప్పకుండా ఫిర్యాదు చేస్తాం. ఇది ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా తీసుకున్న పథకం ఇది. ఈ కాంగ్రెస్ పార్టీ పథకం కానే కాదు. గతంలో 2014 కన్నా ముందు మీరు చూడండి, ఇందిరమ్మ ఇండ్లు అప్పుడు పెద్ద స్కామే నడిచింది, ఇందిరమ్మ ఇండ్ల స్కామే నడిచింది. అసలు బిల్లులు ఒకరి పేరు మీద ఇండ్లు కట్టిన వాళ్ళకేమో బిల్లులు రాలే, ఇండ్లు కట్టని వాళ్ళకేమో బిల్లులు వచ్చినాయి. అట్లా కాంగ్రెస్ ప్రభుత్వం బద్నామై 2014లో ఓడిపోవడానికి కారణం ఒక ఇందిరమ్మ ఇండ్ల స్కామ్ కూడా. అదే పరిస్థితి ఇవాళ మళ్ళీ దాపురించింది. కాబట్టి ఇక్కడైనా మీరు చొరవ తీసుకోవాలి. తప్పకుండా ఈ పరిస్థితి మళ్ళా సరిదిద్దే ఏర్పాటు చేయండి. ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు సమాచారం ఇవ్వండి. కలెక్టర్లను జవాబుదారీ చేయండి. హౌసింగ్ కార్పొరేషన్ లో ఎవరైతే అధికారులు ఉన్నారో, ఎవరైతే ప్రజాప్రతినిధులకు కనీసం సమాచారం ఇస్తలేరో వారిని తప్పించి ఒక సిన్సియర్ ఆఫీసర్లను అక్కడ పెట్టుకోండి. వాళ్ళని ఈ అధికారులను పూర్తిగా నెత్తిన పెట్టుకొని వాళ్ళ ఊరేగుతూ ఉంటే వాళ్ళు మీకు అడుగులకు అడుగులు వచ్చే క్రమంలో పూర్తి ప్రజల కనీస అవసరాలను కూడా తీర్చే పరిస్థితులు లేదు. కాబట్టి దయచేసి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. మంత్రి గారు చాలా మాటలు చెప్తున్నారు, ఆ మాటలకు తగ్గట్టు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటి వరకు పైలట్ విలేజ్ కూడా పేపర్లు దాటి అసలు గ్రౌండ్ లెవెల్కి ఏ నిర్మాణం మొదలే కాలేదు. మీరు అసలు నేను ఈ సందర్భంగా నేను ఒక్కటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి. అసలు పథకంలో ఎన్ని నిధులు కేటాయించారు, ఎన్ని డబ్బులు, జనాలకు ఎన్నో డౌట్లు. గతంలో ఇందిరమ్మ ఇండ్ల టైం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బిల్లులే రాలేదు, ఇప్పుడు బిల్లులు వస్తాయా రాదా అని మమ్మల్ని అడిగే వస్తాయా రావా అని మమ్మల్ని అడిగే పరిస్థితి. మరి ఈ విషయంలో చాలా 10 సంవత్సరాలు కేసీఆర్ ఈ హౌసింగ్ విషయంలో, గృహ నిర్మాణం విషయంలో చాలా ప్రజల్ని ఇబ్బంది పెట్టిండ్రు. అందుకే ప్రజలకు చాలా మందికి ఈ గవర్నమెంట్ హౌసింగ్ స్కీమ్ మీద పెద్ద ఎత్తున ఆశలు ఉన్నాయి. ఆ ఆశలన్నీ అడియాశలు చేసి మీ కళ్ళబొల్లి మాటలతో కాలయాపన చేయకండి. దయచేసి ఈ విషయంలో చొరవ తీసుకోండి. ప్రజలకు జవాబుదారీగా ఉండండి, ప్రజాప్రతినిధులకు జవాబుదారీగా ఉండండి. అధికార యంత్రాంగాన్ని సమాయత్తపరచమని మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఇది 2014లో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన మొదట్లో హడావిడి చేసింది అప్పుడు హౌసింగ్ స్కీమ్ మీద దర్యాప్తు అని.
ఆ హౌసింగ్ పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఏం జరిగింది? దాని మీద ఏమన్నా కార్యాచరణ జరిగిందా?
KCR only double bedroom houses అని చెప్పి సెంట్రల్ స్కీమ్, సెంట్రల్ ఫండ్స్ కూడా వాటికే డైవర్ట్ చేయడం జరిగింది. ఎన్ని ఇండ్లు కట్టిండు అనేది కేసీఆర్ రెండు 2 టర్మ్స్లో కూడా చెప్పుకోలేకపోయారు. హైదరాబాద్లో కొన్ని చోట్ల కట్టిండ్రు, అవి ఆక్యుపై కూడా కాలేదు. గతంలో అసలు వీళ్ళు 2 BHKలు ఎక్కడైతే పట్టణ ప్రాంతాల్లో కట్టినరో వాటికి అలాట్మెంట్ అయినా కూడా కొన్ని చోట్ల సెప్టిక్ ట్యాంకులు కానివ్వండి, ఎలక్ట్రికల్ వైరింగ్ కానివ్వండి, మిగతా బేసిక్ కమ్యూనిటీస్ రోడ్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎక్కడ డెవలప్ చేయలేదు. కాబట్టి ప్రజలు అక్కడ పోయి ఉండడానికి ఇబ్బంది పడ్డారు. ఎవరు అన్ఆక్యుపైడ్ 2 BHKs రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఉన్నాయి. కనీసం వాటిని మరమ్మతు చేసి వాటిని యూజబుల్ హౌజెస్గా మార్చి ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందా? అది చేయకుండా మళ్ళీ ఇందిరమ్మ ఇండ్ల పథకం అని చెప్పి ఎలక్షన్లలో డబ్బులు, ఎలక్షన్లలో ఓట్లు సంపాదించే ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం.